హాయ్ హలో ఫ్రెండ్స్, ఇప్పుడు టిప్పుగాడు పండుగాడు స్కూల్ నుంచి వచ్చే టైం అయింది. వాళ్ళు వచ్చేసరికి ఫుడ్ రెడీగా లేకపోతే అంతే, ఇంకా నా తల తింటారు వాళ్ళు. అందుకని చెప్పేసి అన్నంలోకి అయితే పచ్చిపులుసు చేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఏమో ఎగ్ రైస్ చేశాను నేను, మధ్యాహ్నం అయితే చికెన్ కర్రీ చేసిన. చికెన్ కర్రీలోకి కామన్గా కంపల్సరీగా ఉండాలి పచ్చి పులుసు వాళ్ళకి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇది చేస్తున్నాను అనమాట. ఇక వాళ్ళు వచ్చే వరకులా రెడీ చేయాలి 5 మినిట్స్లో. ఇక దీన్ని అయితే నేను ముందే నానబెట్టి పెట్టేసుకున్నా. చాలా అంటే చాలా సింపుల్ పచ్చి పులుసు, ఆల్రెడీ మనందరికీ తెలుసు. కొందరికైతే ఇది ఒక ఎమోషన్ కూడా నాకు తెలిసి, పచ్చి పులుసు అంత ఇష్టం ఉంటుంది అనమాట కొంతమందికి. ఇక ఫస్ట్ అయితే దీన్ని ఒక అరగంట నానబెట్టుకున్నా కాబట్టి ఇంకా వాళ్ళు వచ్చే లోపల రెడీ చేసేస్తాం, 5 మినిట్స్లో వచ్చేస్తారు. లేదంటే ఓన్లీ చికెన్ అయితే అస్సలు తినరు, ఖచ్చితంగా పులుసు కానీ చారు కానీ, ఈ పప్పుచారు వీటికంటే కూడా ఎక్కువ పచ్చి పులుసు ఇష్టం వాళ్ళకి. ఇంకా దీన్ని అయితే బాగా గుజ్జు గుజ్జుగా విసికి ఇలాగ బాగా గుజ్జుగా విసుకోవాలి. దీంట్లో మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ తీసేసుకుంటే సరిపోతుంది. ఇంకా మార్నింగ్ అయితే లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ తీసుకుపోయినారు వాళ్ళు. అంటే మార్నింగ్ కర్రీ ఎలాగో చికెన్ కర్రీ స్కూల్కి తీసుకెళ్ళలేరు కదా, అందుకని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను అనమాట. అయితే ఇప్పుడు అంటే చాలామంది పిల్లలకు కూడా ఇప్పుడు ఇది ఏంటి, మనము లంచ్ బాక్స్లోకి ఎక్కువ ఆయిల్ ఫుడ్ ఇది పెడుతున్నాం కదా, ఇవి పెడితే వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయి అంటున్నారు కాబట్టి నేను ఆయిల్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఇస్తాను. అంటే వాళ్ళకి మనం ఇప్పుడు ఏదైనా చేస్తే కొంచెం ఫ్రైడ్ రైస్లు కానీ ఫ్రై కర్రీస్ అయినా ఆయిల్ ఉంటే బాగుంటుంది. కాకపోతే నేనైతే కావాల్సిన దానికంటే కొంచెం అయితే తక్కువే వేస్తున్నాను అనమాట. అంటే ఇవన్నీ ఇప్పుడు చూస్తూ ఉంటే భయం అవుతుంది, పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలకి హార్ట్ ప్రాబ్లమ్స్ అవి వస్తాయి అంటున్నారు అనేసి తక్కువనే ఇస్తున్నాను అనమాట నేనైతే. మీరు కూడా వీలైనంత వరకు అయితే పిల్లలకి ఆయిల్ ఫుడ్ లంచ్ బాక్స్లో పెట్టేటప్పుడు అయితే తక్కువ వేయండి ఆయిల్ అయితే. ఇందులో మనకు కావాల్సినంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మనకి ఎంత వాటర్ కావాలో అంతైతే ఇది బాగా చిక్కగా అయిపోయింది కాబట్టి ఇదిగోండి చిక్కగా అయిపోయింది బాగా గుజ్జుగా. దీంట్లోకి మనకి ఎంత వాటర్ కావాలో అంతైతే పోసేసుకుందాం. ఇది అయిపోయినాక ఆల్రెడీ నేను ఒక కడాయిలోకి ఆయిల్ తీసుకున్నా కాబట్టి ఇక దాంట్లోకి మనం ఈ పచ్చిపులుసులోకి ఇది కూడా ఒక్కొక్కరు ఒకలాగా చేస్తారనమాట. నేను సింపుల్గానే చేస్తాను. అంటే ఇవి మనం పోపు వేస్తాం కదా, జీలకర్ర ఆవాలు, టేస్ట్ కోసం అయితే కొన్ని ఎండుమిర్చి చేస్తున్నా, నాలుగు ఎండుమిర్చి.
కొంచెం నాకు కరివేపాకు ఎక్కువనే ఇష్టం అనమాట. పచ్చిపులుసులోకి ఇంకా బాగుంటుంది టేస్ట్. నార్మల్గా అయితే ఈ కరివేపాకు మనం పచ్చిపులుసులో వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇది నేను ఫస్టే కడిగి తెచ్చిపెట్టుకున్నా, మళ్ళీ కడగలేదు అనుకోకండి, అట్లనే డైరెక్ట్ వేస్తున్నాను. ఇంత కరివేపాకు అయితే తీసుకుంటున్నా.
టమాటో
ఇక దీంట్లోకి మనం ఎక్స్ట్రాగా అంటే ఏమైనా ఫ్లేవర్స్ అవి ఇవి కావాలనుకుంటే అయితే కొంచెం కొత్తిమీర వేస్తున్నా, జస్ట్ గార్నిషింగ్ కోసం అనుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది వేస్తే. ఇది కొంచెం ఇలాగా వచ్చినా టిప్పు చూసినారా, వానికి ఎంత ఉంటుందంటే చాలా ఉంటుంది వాడికి కండకావరం కారం. దా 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 హాయ్ చెప్పు నీ ఫ్రెండ్స్కి. నీకోసం ఎంత పచ్చి పులుసు చేస్తున్నా, వచ్చేసరికి లేదనుకో చేయలేదు ఏందమ్మా అని అరుస్తాడు వీడు.
పచ్చి పులుసు ఎవరైనా తింటారు,
టిప్పుగాడు. దా నువ్వు తింటావు కదా, నీకు ఇష్టం కదా,
కానీ అది వేరే పచ్చి పులుసు కదా.
కానీ దాంట్లోకి వేరేది ఉంది కదా కాంబినేషను, అది తెలియదు ఇంకా వీడికి.
ఉందండి, తెలిసిపోయింది.
తెలిసిపోయింది ఏంటిది అది?
చికెన్
చికెన్లోకి పచ్చి పులుసు రెండు అనమాట.
చికెన్ బిర్యానీ చేస్తాను.
బాబుగాడు కూడా వచ్చిండు. దా స్కూల్ నుంచి ఇప్పుడు వచ్చిర్రు. రాగానే ఫస్ట్ డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అవ్వండి రా అంట, కానీ అలా కాదు, ఆ డ్రెస్ యూనిఫామ్లో వేసుకొని ఫ్రెష్ అప్ అవుతారు వాళ్ళు. ఎంత సాల్ట్ కావాలో అంత వేసేసుకున్నా. ఇది ఆల్రెడీ లో ఫ్లేమ్లో పెట్టుకున్నా కాబట్టి ఏం మాడిపోదు, టెన్షన్ ఏం పడకండి. బాగుంది. దీంట్లోకి మనకు ఎంత పసుపు కావాలో అంత ఒక చిటికెడు అంత వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కావాల్సినంత వేసుకొని ఇది తీసుకొని ఇంకా దీంట్లో వేసేస్తా. ఇంకా దీంట్లో సాల్ట్ అవన్నీ కూడా వేసేసిన కాబట్టి ఇంకేం లేవు ఫైనల్గా. ఇక ఈ పోపు వేసుకున్నాక ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటే సరిపోతుంది. రెడీ అయిపోయినట్టే మన పచ్చి పులుసు. ఇక వాళ్ళకి పెట్టాలి. ఫ్రెష్ అప్ అయినారా పండు? పండు ఇంకా కాలేదంట. This is my పచ్చి పులుసు. కొంచెం స్పైసీగా కావాలంటే ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకోవాలి, లేదు మాకు తక్కువనే ఉంటే ఒక 2-3 వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక దీంట్లోకి మనకి ఎంత ఆనియన్ కావాలంటే అంత కట్ చేసుకోవాలన్నమాట. పండు మేడం, ఇంకా దీంట్లోకి ఫైనల్గా మనకు కావాల్సిన ఈ ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకుంటే రెడీ పచ్చి పులుసు. సూపర్ ఉంటుంది. కలుపు కలిపేసి నీకు బాడీస్
నాకు
వద్దా?
పోయి మూత
పోయాలా ధర బాడీస్?
పోయాక పోసిన కదా ఆల్రెడీ, కొంచెం పోయి చాలు.
చూడండి ఎట్లా చేస్తాడు అంటే అట్లా చేస్తాడు.
నా కంట చూస్తున్నావు కదా, ఇంకా చాలులే.
పచ్చి పులుసు ఇష్టమా కాదా?
ఇష్టమే.
ఎలా ఉంది?
సూపర్.
సైంటిస్ట్ ఆలోచిస్తాడు. Mind blowing.